ప్రణయ వీణ పలికింది. పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ గానమై మధుమాస వేళలో. నా జీవే పూర్ణేందు
కుర్చీ తెచ్చుకోండి.
చుక్కా నవ్వవే వేగుల చుక్కా నవ్వవే, కంటి కోలాటాల జంట పేరంటాల. మొగ్గ తుంచుకుంటే మొగ
గాలికి ఊగ మది ఉయ్యాలగా జంపాలగా హాయి హాయిగా ఆమని సాగి మది ఉయ్యాలగా జంపాలగా హాయి హాయిగా ఆమని సాగి కనుమా మనసున మురే పునగముల ఊగిపోవు మది ఉయ్య.
మధురగీతి పలికినట్టుండే భాష మన భాష తెలుగు భాష. ఈ ఒంగోలులో ఎవరిని కదిలించినా ఇటీవలి కాలంలో రఘుబాబు గారు ఎవరిని కదిలించినా my son is there in Chicago and my daughter is there in Dallas అంటున్నాడు. ఎవడు ఇక్కడ చెప్పట్లే. ఎవరిని కదిలించినా my son is there in California అంటున్నాడు. ఎక్సలెంట్ సార్, మీరు ఎక్కడంటే I'm there in the old age home అంటున్నారు. మరి మిత్రులారా.
మధుగీతం మన సంసారం సంగీతం వసంతాన హృదయ పరాగం.
గీతం మన సంసారం సంగీతం, సంసారం సంగీతం. జోరు గాలిలో జాజి కొమ్మ జారనీయకి కళ, వయ్యారి వాలు కళ్ళలోన వరాల వెండి పూలవాన, స్వరాల ఊయలూగు వేళ, జామురాతిరి జాబిలమ్మ జోలపాడన సరాగాలే శ్రమనే స్నేహం పిలువగా, మరోలోకం తెరుచుకో, కలలతో ఉషా తీరం వెతుకుతూ నిదురలో నిషారాన్ని నడిచిపో, చిటికలోన చిక్కబడ్డ కవిత
ఊరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కలా.
పూలవాన, స్వరాల ఊయలూగు వేళ, జామురాతిరి జాబిలమ్మ జోలపాడన ఇలా.
ట్రైన్స్ వస్తుంటే ఒక 1 అవర్ ముందే వచ్చి ప్లాట్ఫామ్ దగ్గర వేచి చూసి కళాకారులందరినీ కూడా తీసుకొని వచ్చినటువంటి ఒక నిండు గుండె, ఒక తేజస్సు, ఒక చైతన్యం, సాంస్కృతిక చైతన్యం. మీ అందరి చప్పట్ల మధ్య వారిని పుష్పగుచ్చంతో సత్కరిస్తోంది ఈ సభ. ఇది సన్మానం అనకూడదు, సన్మానం ఇజుకుంటే అభిమానం, దానికి కారణం మీ సాధనా పర్వం అన్నాడు మేధావి. మరి రఘుబాబు గారి ముందు కుప్పగంతుల ఒకసారి మీ అందరి చప్పట్ల మధ్య, సో ఒకసారి మీ అందరి చప్పట్లతో మండవ శ్రీనివాసరావు గారు 20 years బ్యాకే దాదాపు 5 lakhs ఉండేటువంటి సౌండ్ సిస్టమ్స్తో అద్భుతంగా మద్రాస్ నుంచి విదేశాల నుంచి కూడా సౌండ్ సిస్టమ్స్ తెప్పించి వాళ్ళ ఇంట్లో ప్రతిష్ఠించుకొని సంగీతం పట్ల తన మక్కువను చాటుకున్నటువంటి పెద్దలు.
అది 5 లక్షలు కాదండి, 25 lakhs.
5 ఐదులు 25. ఏం దాని స్పెషాలిటీ ఒకసారి చెప్పాలి. ఆ స్పీకర్ స్పెషాలిటీ ఏంటంటే, ఇక్కడ వినిపిస్తున్న ప్రతి వాయిద్యం ఆ స్పీకర్లో ఇండివిజువల్గా ఒక్కొక్కటి అంత క్లారిటీతో వినపడుతుంది. ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ ట్రెబుల్ అది మొత్తం రూమ్ అంతా ఆల్మోస్ట్ ఎకో సౌండ్ లాగా వస్తుంది అనమాట మనకి, చిలకరించినట్లు. అంత ఫెంటాస్టిక్ స్పీకరు. ఆయన ఆ స్పీకరు 25 lakhs కొన్నారంటే, ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎవరు లేరు కదా, ఓకే నో ప్రాబ్లం, ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, అది వైట్ అమౌంట్ దాన్ని కొన్నారు ఆయన, అన్ని రిటర్న్ చూపించేశారు. సో 25 లక్షల రూపాయల స్పీకర్ కొనడం అనేది ఆయన అఫ్కోర్స్ ఆయనకి సంగీతం పట్ల ఉన్న ఒక అల్టిమేట్ పీక్స్, ఇక దానికంటే ఎక్కువ ఉంటుందా? 25 లక్షల స్పీకర్ కొన్నారంటే సంగీతం పట్ల ఆయనకున్న మమకారం అలాంటిది. సో అలాంటి మనం చాలా తక్కువ మంది చూస్తుంటాం, మనం వింటాం, మనం అందరం వింటాం, పాటలు వింటాం. సంగీత ప్రియులు ఎంతమందో ఉన్నారు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ అందరూ సంగీత ప్రియులే, మీతో పాటు నేను కూడాను. కానీ మీ ఇక్కడికి ఈ డయాస్కి రావడానికి కారకులు సారు, మా ఫ్యామిలీకి బాగా క్లోజు, ఆత్మీయులు, నాన్నగారికి, అలాగే మన శ్రీనివాసరావు సార్, గుంటుపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారుగా, డిఎస్పి గారు, సార్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉన్నారు. నాన్నగారికి సంగీతం అంటే చాలా ఇష్టం, నాన్నగారికి కూడా. వీళ్ళందరూ కూడాను శ్రీనివాస్ సారు, ఈ సారు, మరి కొంతమంది, అలాగే ఇక్కడ మాచిరాజు సార్ కూడా ఉన్నారు, ఇక్కడ వచ్చారు. ప్రత్యేకంగా నాన్నగారి కోసం అని వీళ్ళందరూ కూడా సంక్రాంతికి వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా పండగకు వచ్చినప్పుడు కానీ, ఏదైనా అకేషన్కి వచ్చినప్పుడు, మా ఊరు వచ్చినప్పుడు రావినూతలకి వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈవినింగ్స్ వచ్చి అక్కడ కూర్చొని ఒక మంచి కార్యక్రమం, అంటే దాదాపు ఒక 3 గంటల సేపు పాత పాటలు నెమరు వేసుకుంటూ ఒక్కొక్కళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటేనండి, నేను ప్రత్యక్షంగా చూశాను, నేను చాలా ఆనందించాను అనమాట. సో ఈసారి కూడా ఇలా ఫస్ట్ టైం ఈ ప్రోగ్రాము గంధర్వగాన తరంగిణి పెడుతుంటే మీరు రావాలని చెప్పి అడిగారు శ్రీనివాస గారు. నిజంగానే నేను ప్రతి సంవత్సరం మేము అందరం ఇక్కడికి సంక్రాంతి ఇక్కడికి వస్తాం, ఊరికి వచ్చి 10 రోజులు 15 రోజులు వేరే ఏ ప్రోగ్రాం పెట్టుకోం, ఇక్కడే ఉంటాం అనమాట. యాక్చువల్లీ నిన్న వెళ్ళాల్సింది, ఎప్పుడో చెప్పారు కాబట్టి కంపల్సరీగా వస్తానండి మీ ప్రోగ్రామ్కి 100% వస్తానని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. దానికి నేను నిజంగా చాలా ఆనందిస్తున్నాను ఈరోజు ఈ ప్రోగ్రాం మిస్ అవ్వకుండా మీ అందరి ముందు నుంచున్నందుకు, ఈ డయాస్ నాకు ఇచ్చినందుకు. అందరికీ పేరు పేరున ఇక్కడ వచ్చిన కళాకారులందరూ ఎవరైతే తబలిస్ట్ కావచ్చు, అంటే ఇన్స్ట్రుమెంట్ పేర్లు నాకు సరిగ్గా తెలియవండి, ఏమనుకోవద్దు. కీబోర్డు, రిథమ్ ప్యాడు, ఇలాగే తబలిస్టు, అందరూ పేరు పేరున సింగర్స్, గాయత్రి గారు, నాదప్రియ గారు, సుశీల గారు, జానక్ గారు రెండు కలిపిన ఒక వాయిస్ లాగా, జిక్కి గారు సుశీల గారు కలిపిన ఒక వాయిస్ లాగా, మీరు వాణిజయరాం వాయిస్ అన్నీ అలా మిక్స్ అయిపోయి మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఒక్కో సాంగ్ పాడుతుంటే ఒక్కొక్క గాయని, ఒక్కో సాంగ్ పాడుతుంటే ఒక్కొక్క గాయకుడు, వీళ్ళందరూ కూడా ఎంత బ్రహ్మాండంగా పాడుతున్నారంటే సూపర్ డయాస్. నిజంగా ఈ డయాస్ మీరు ఏర్పాటు చేసినందుకు, ఈ మ్యూజికల్ ఇది ఏర్పాటు చేసినందుకు నిజంగా రామదాస్ గారా, మొత్తం అందరూ టీమ్ పెద్ద team. Okay, very good, very good. పిల్లనా మీరు మాట్లాడు, పిలవండి.
ఒకసారి మీ అందరి చప్పట్లతో డాక్టర్ పురుషోత్తమరావు గారికి, అత్యంత ఆత్మీయుడు, మాకు ఆప్తుడైన, ఎంతో అందరితో కోఆర్డినేషన్లో ఉండి అందరి సింగర్స్కి లిస్టు ప్రిపేర్ చేయడం అన్నీ కూడా వారు. And similarly doctor Surendranath, I welcome Surendranath గారు రండి. డాక్టర్ సురేంద్రనాథ్
మా గ్రామ అదే రామారావు మావయ్య, మా గ్రామ వాస్తవ్యులే, మా రిలేషను. దాదాపు 10-15 సార్లు నాకు ఫోన్ ఈ ప్రోగ్రాం రావడానికి మధ్య మధ్యలో గుర్తు చేయడం కోసం. నిన్న మొన్న కూడా అక్కడికి పండగ వచ్చినప్పుడు కూడా కలిశారు, వస్తున్నావు కదా వస్తున్నావు, పొద్దున్నుంచి 10 సార్లు ఫోన్ చేశారు. ఇక్కడ వచ్చింది చూడలేదు, అప్పుడు కూడా ఫోన్ చేశాడు. ఇదిగో బొంగెడి పాలల్లో ఒక దోశ ఇత్తనం. ఇదిగో ఎంత చక్కటి గాయని గాయకులు ఎంతమంది ఉన్నారు. అటు చచ్చి వెనకాల గేటు ఉంటే చెప్పండి, అటు పారిపోతాను. మొత్తం వీళ్ళందరూ వచ్చేస్తే ఏంటి మీదకి. ఒక్క నిమిషం మాట్లాడండి.
passion commitment to be with us to make the event very grand success. ధన్యం ధన్యోహం. మరి సిద్ధా సురేష్ గారు రండి. Respected Siddha Suresh, thank you sir Suresh గారు. అండ్ డాక్టర్ మహేష్ గారు, డాక్టర్ మహేష్ గారు రండి. అదేవిధంగా డాక్టర్ కొర్రపాటి సుధాకర్ గారు, I welcome Sudhakar గారు.
సురేష్ గారు కూడా సార్, మాకు శ్రీనివాసరావు గారు పరిచయం అయిన దాని తర్వాత సురేష్ గారు మా పరిచయం చేశారు. ఒక మంచి ఫ్యామిలీని పరిచయం చేసినందుకు శ్రీనివాస గారికి ఈ డయాస్ మీద thanks. Suresh గారు thank you very much.
అదేవిధంగా మన గుంటుపల్లి శ్రీనివాసరావు గారు, additional SP intelligence from Kadapa, welcome sir please.
ఈ డయాస్ మీద రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you very much.
గురుగారు
సభకు నమస్కారం. గతంలో నేను ఇక్కడ వివిధ హోదాల్లో పనిచేయడం జరిగింది. రాష్ట్రంలో ఉత్తరాంధ్ర శ్రీకాకుళం దగ్గర నుంచి రాయలసీమ వరకు ఎన్నో ప్రదేశాల్లో నేను పనిచేసినప్పటికీ ఒంగోలుకి ఒక ప్రత్యేకత. ఒంగోలులో ఉన్నటువంటి కళాహృదయులు, కళాభిమానులు మరెక్కడ నేను చూడలేదన్నమాట. ఎన్ని ప్రాంతాల్లో కూడా అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మిత్రులు మండవ శ్రీనివాస్ గారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నాకు ఆత్మీయ మిత్రులే. అందులో మరి మా డాక్టర్ మాచిరాజు గారు, ఎంతోమంది పురుషోత్తమరావు గారు, ఇటువంటి కార్యక్రమాన్ని నా కోరిక ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి తర్వాత వచ్చే ఆదివారాన్ని ఈ కార్యక్రమంతో మనం ఇంకా ఎన్నో సంవత్సరాలు దీన్ని కొనసాగించుకోవాలని చెప్పి నా కోరిక. నా వైద్య మిత్రులు మండవ శ్రీనివాస్ గారు అందరూ కూడా ఈ కోరికని మన్నించుతారని చెప్పి ఆశిస్తూ, బాలకామేశ్వరరావు గారు, అపర ఘంటసాల వారు, వారి గాత్రంతో ఎన్నో కార్యక్రమాలు విన్నాను నేను. మరి మనకి ఆంధ్రులకు వాల్మీకి అంటే నాగయ్య గారే. నాగయ్య గారిని చూస్తే లవకుశలో వాల్మీకి మహర్షి ఎలా ఉండేవారా అని అనిపిస్తుంది. అటువంటి నాగయ్య గారు, సీతామహాదేవి అంటే అంజలి గారు గుర్తొచ్చేటటువంటి అద్భుతమైనటువంటి చిత్రాలు నిర్మించినటువంటి మన తెలుగు నిర్మాతలకి జోహార్లు అర్పిస్తూ, మరి బాలకామేశ్వరరావు గారి స్వరంలో రంగారు బంగారు నారచీరలు ధరించి అనే ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని నాగయ్య గారు పాడినటువంటి పద్యాన్ని వింటే నాకు మనసులో నా రామాయణము నాగయ్య గారు వాల్మీకిగా అదే మనసులో స్ఫురిస్తుందన్నమాట. అంతటి అద్భుతమైన గాయకులు వీరు. మరి మరొకసారి ఈ కార్యక్రమం మధ్యలో ఆ పద్యాన్ని ఆలపించవలసిందిగా ఈ సభాముఖంగా గురువుగారిని కోరు.
Welcome sir Anandarao గారు, వెరీ హ్యాపీ. అదేవిధంగా క్లబ్ కమిటీ సభ్యులను కూడా మనం సత్కరించుకుందాం. ఈ క్లబ్ ద్వారా కూడా మనకు ఈ వేదిక బ్రహ్మాండంగా కొణిజేటి సుబ్బయ్య సభ్యులు బ్రహ్మాండంగా ఇంతమంది ఈ కార్యక్రమానికి చేరువైనారంటే సురేంద్ర గారు, వారిని కూడా ఒకసారి వేదికా సీమకు రావాల్సిందిగా కోరుతున్నా. Surendra sir is invited here on to dais, please. Surendraji. గణగణాయమాన మణికింకిణి గణముఖరిత మేఖలావలయ వలయిత పీతాంబర శోభి కటి ప్రదేశుండైన లక్ష్మీ నరసింహస్వామి మీ అందరి చప్పట్లతో రఘుబాబు గారిని అనుగ్రహించుగాక. వారు మరిన్ని సినిమాలు తీయాలని, అద్భుతమైన అవార్డులు ఎన్నో పొందాలని, తారాపథంలో అగ్రగామిగా దూసుకుపోవాలని, అప్పుడు నన్ను మర్చిపోకూడదని కోరుతూ మీ అందరి చప్పట్ల మధ్య ధన్యవాదాలు. అదేవిధంగా ఈ చిన్నారి ఇంత వయసు కావచ్చు లేదా రాజకీయ నాయకురాలు కూడా అయ్యే ప్రమాదం ఉంది. ఓవర్ టు రఘుబాబు గారు.
సిడ్నీ ఆస్ట్రేలియాలో ఉంటుంది.
అవును, సిడ్నీ నుంచి వచ్చింది. మస్తాన్ గారు ఉన్నారు, వారిని కూడా పిలుస్తున్నా. రఘుబాబు గారిని ప్రసంగించుకోవచ్చు. మస్తాన్జీ ఐఏ ఆఫ్ మంచిపర్.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last. But I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love.
உன்னை நான் கருத்தெடுத்தேன், உனக்கே உயிரானேன், என்னாலும் என்னை நினைத்தாரே. நீ இல்லாமல் எது நிம்மதி, நீதானே என்றும் என் சம்மதி. கண்ணே கலைமானே கண்ணிமயிலென கண்ணே, ஆண்டவனை உன்னை நான் கேட்கிறேன். ராரிராரோ ஓராரிரோ, ராரிராரோ ஓராரிரோ, ராரிராரோ ஓராரிரோ. ఎతనైన ఊసులెన్నో రెచ్చగొట్టు చీకటి, నిన్ను నన్ను రమ్మంది కన్నుగొట్టి చీకటి, ముద్దుగా ఇద్దరికే ఒదిగైన చీకటి, పొదుపుడు వేలేని చీకటే ఉండిపోని, మన మధ్య రాని లోకాన్ని నిద్రలోని. రాయే రాయే రమశిలక సదుకుపోయే సిగటనక.
నమ్మకు నమ్మకు ఈ రేయిని, నమ్మకు నమ్మకు ఈ రేయిని, నమ్మకు నమ్మకు ఈ రేయిని, అది కమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, ఈ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఆహా నమ్మకు నమ్మకు ఏ నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. ఓ మేఘమాల నీలాల మేఘమాల, ఓహో మేఘమాల నీలాల మేఘమాల, చల్లగరావేలా మెల్లగరావే, చల్లగరావేలా మెల్లగరావేలా, వినీల మేఘమాల, వినీల మేఘమాల, నిదురపోయే రామచిలుక, నిదురపోయే రామచిలుక, బెదిరిపోతుంది కల చెదిరిపోతుంది. చల్లగరావేలా మెల్లగరావేలా. ప్రేమ సీమలలో చరించే బాటసారి ఆగవోయి, ప్రేమ సీమలలో చరించే బాటసారి ఆగవోయి, పరవశంతో ప్రేమ గీతం పాడబోకోయి, పరవశంతో ప్రేమ గీతం పాడబోకోయి. ఏ నిదురపోయే రామచిలుక, నిదురపోయే రామచిలుక, బెదిరిపోతుంది కల చెదిరిపోతుంది. చల్లగరావేలా మెల్లగరావేలా.
ఈరోజు ఈ డయాస్ అంటే ప్రకాశం జిల్లా వాస్తవుడిగా, అంటే వేరే ఊర్లు వెళ్ళినా ఏ పాట కచేరీ ఉన్నా లేదా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా అందరం ఎంజాయ్ చేస్తాం. కానీ దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఈ ప్రాంగణానికి నేను రావినూతల మా ఊరు విలేజు, మా గ్రామం, మా గ్రామస్తులు కూడా చాలామంది వచ్చారు. మా అన్నయ్య అందరూ వచ్చారు ఇక్కడికి. అలాగే కాసాల రామారావు మా ఊరే చెప్పాను కదా ఇందాక. అలాగే మన ఈ ప్రోగ్రాంకి రావడానికి one of the reasons main మా శ్రీనివాస్ అన్నయ్య అయితే, మా ఫ్రెండ్ భరత్ ఏది ఇక్కడ, వీళ్ళందరూ కూడాను నాతో పాటు వాళ్ళు షేర్ చేస్తున్నారు డయాసు. అందరికీ సోమశేఖర్ గారు thanks అండి. మీకు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కళాభివందనాలు. Thank you, thank you all. ఇంకొకసారి మళ్ళీ కలుస్తాను. Thanks.
నీ ఉడాయించావే, తుర్రుమని ఉడాయించావే.
హంసవల్లి రామచిలక ఊరపి తుర్రుమని ఉడాయించారా, తుర్రుమని ఉడాయించారా.
అల్లు మల్లో రాముల మల్లో, చల్లు చల్లు గుండెల చల్లు. అల్లు మల్లో రాముల మల్లో, చల్లు చల్లు గుండెల చల్లు. ఓ 16 ఏళ్ల పిల్ల నువ్వు పలకాలంటే ఎల్లా, నీకు నాకు డిల్లా పెట్టకు పెట్టకు మళ్ళా. ఓ 16 ఏళ్ల పిల్ల నువ్వు పలకాలంటే ఎల్లా, నీకు నాకు డిల్లా పెట్టకు పెట్టకు మళ్ళా.
ఆశ పెట్టి మోసగించే వేషాలెందుకు అందాకల్లా.
ఓ హంసబలే రామ చిలక ఓలమ్మి తురుమని ఉడాయించావే, తురుమని ఉడాయించావే. అల్లు మల్లో రాముల మల్లో, చల్లు చల్లు గుండెల చల్లు.
చింతతో పుల ఉంటా నూర కాపోతే తంట, నన్ను చూడు నీ కడగంట, పండించు వలపుల పంట. నీ చింతతో పుల ఉంటా నూర కాపోతే తంట, నువ్వు నన్ను చూడు నీ కంట, పండించు వలపుల పంట.
ఈడు జోడు బాగా కుదిరే నీది నాదే చక్కని జంట.
హంసబలే రామచిలక ఊరబ్బే తుర్రుమని ఉడాయించారా, తుర్రుమని ఉడాయించారా.
హంసబలే రామ చిలక ఓలమ్మి తుర్రుమని ఊడాయించవే, తుర్రుమని ఊడాయించవే.
నమస్కారం అండి. ముఖ్యంగా ఒంగోలు పట్టణ పుర ప్రజలకి, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, కళాభివందనాలు. ఈరోజు ఇక్కడ మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఒంగోలు పట్టణ హైదరీ క్లబ్లో ఒక ఫెంటాస్టిక్, చాలా బ్రహ్మాండమైన మ్యూజికల్ నైట్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు ఈరోజు. నాకు తెలిసి ఇంతకుముందు ఇలాంటి మ్యూజికల్ నైట్ జరగలేదనుకుంటున్నాను పట్టణంలో. చాలా గొప్ప మ్యూజికల్ నైటు, పెద్ద పెద్ద సింగర్సు చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, అలాగే వైజాగ్ నుంచి, అన్ని ప్లేసెస్ నుంచి చాలా ఇంపార్టెంట్ కీబోర్డ్స్ కానివ్వండి, తబలిస్టులు కానివ్వండి, పియానో, ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వాళ్ళందరినీ చాలా కష్టపడి ఒక్కొక్క ఎక్విప్మెంట్ని అలాగే మ్యూజిషియన్స్ని పట్టుబట్టి మంచి, అదే మామూలుగా అంటే చెప్తారు కదా, ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రోగ్రాం బ్రహ్మాండంగా చేయాలి అని ఒక తపనతోటి ఎవరో కాదండి, మన పక్కనే ఉన్న మండవ శ్రీనివాసరావు గారు, మా మిత్రులు, ఆత్మీయులు, అలాగే కారసాల రామారావు గారు, రామనూతల గ్రామ వాస్తవ్యులు,
మిత్రులు, పురుషోత్తం,
అలాగే సోమశేఖర్ గారు, రామదాస్ గారు,
చంద్రమోహన్ రెడ్డి గారు,
చంద్రమోహన్ రెడ్డి గారు, పురుషోత్తం గారు, ఇంకా ఈ పట్టణంలో పనిచేస్తున్న డాక్టర్స్, పెద్ద పెద్ద డాక్టర్సు, అలాగే ఇతర పారిశ్రామికవేత్తలు కానివ్వండి, వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడాను సంగీత అభిమానులు ప్రత్యేకంగా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ సంవత్సరం ఈ డయాస్ మీద అత్యద్భుతంగా దాదాపు 4 అవర్స్ నుంచి ఈ కంటిన్యూస్గా ఈ మ్యూజిక్ రన్ అవుతుంది.
పురుషోత్తం.
చాలా చాలా మంచి పాటలు పాడారు. అదే మన బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు సమ్వేర్ ఫ్రమ్ 70s to వారు ఆ కాలం చెందే వరకు కూడా పాడిన పాటలన్నీ కూడా బ్రహ్మాండంగా చాలా చక్కగా పాడారు. మరొకసారి అలాగే బాలకామేశ్వర గారు అని ఆయన ఘంటసాల గారి పాటలు పాడారు. అలాగే ఇద్దరు లేడీ సింగర్సు, వాళ్ళు చెన్నై నుంచి వచ్చారు, ఒకళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. వాళ్ళు కూడాను ఎంత చక్కగా పాడారంటే జిక్కి సుశీల గారు, అలాగే జానకమ్మ గారు, మొత్తం ముగ్గురు, వాణిజయరాం గారు, వాళ్ళ పాటలు పాడుతుంటే వాళ్ళందరూ గుర్తు తీసుకొచ్చారు, అందరూ ప్రత్యేకంగా ఇండివిజువల్గా. అలాగే సత్యం గారు పాడిన మ్యూజిక్ చేసిన సాంగ్స్, రాజన్ నాగేంద్ర గారు మ్యూజిక్ చేసిన సాంగ్స్, చక్రవర్తి గారు చేసినవి, మహాదేవన్ గారి, కీరవాణి గారివి, ఇళయరాజా గారివి, అన్నీ మిళితంగా పాత ఘంటసాల గారి సాంగ్స్, బాలకామేశ్వరరావు గారు అన్నీ అత్యద్భుతంగా పాడారు. చాలా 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 అంటే ఎంజాయ్ చేసాం. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు శ్రీనివాసరావు గారు, మండవ శ్రీనివాసరావు గారు, అలాగే తదితరులు పెద్దలందరికీ, రామారావు గారు, మిగతా పెద్దలందరికీ కూడాను నా పర్సనల్ thanks చెప్తున్నాను, ఈ డయాస్ మీద నాకు చిన్న షేర్ ఇచ్చినందుకు. I was very very happy. And మళ్ళీ ఇలాంటి ప్రోగ్రామ్స్ తప్పకుండా వీళ్ళు అంటే కళాహృదయులు కాబట్టి, కళాభిమానులు కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ మున్ముందు కూడా చేస్తారని ఆశిస్తున్నాను. అన్నిటి కూడా నన్ను కూడా పిలవాలని కోరుకుంటాను.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 23/1/2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరీ భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.